Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధి వడ్డేశ్వరంలో గల కేఎల్ డీమ్డ్ యూనివర్సిటీలో మొదటి సంవత్సరం ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులు తాము రూపొందించిన నూతన ఆవిష్కరణలను ప్రదర్శించారు. FED director doctor A Jagadish లాంఛనంగా ప్రారంభించారు. ఈ టెక్ ఎక్స్పోకు అధ్యాపకుల నుండి, విద్యార్థుల నుండి విశేష ఆదరణ లభించింది. డ్రైవర్ లేకుండా నడిచే కారు, ఆటోమేటిక్గా ఓపెన్ అయ్యే డోర్, ఎదురుగా ఉన్న వాహనాన్ని గుర్తించి తన వేగాన్ని స్వయంగా నియంత్రించుకునే కారు, ఇలా అనేక రకాలైన ప్రాజెక్టులను విద్యార్థులు ప్రదర్శించారు. ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థులు రూపొందించిన ఈ నూతన ఆవిష్కరణలు అందరినీ ఆలోచింపజేస్తున్నాయని డాక్టర్ ఏ జగదీష్ పేర్కొన్నారు. వినూత్న ఆలోచనలతో విద్యార్థులు రానున్న కాలంలో టెక్నాలజీ కొత్త పుంతలు తొక్కనుందనే సంకేతాలను ఇవ్వటమే కాకుండా వాటిని నేరుగా తయారు చేసి చూపించారని ప్రశంసించారు. ఇంజనీరింగ్లోకి అడుగుపెట్టిన మొదటి సంవత్సరంలోనే ఆటోమేటిక్ యంత్రాలను రూపొందించడం అభినందించదగిన విషయమన్నారు. రాడార్ టెక్నాలజీని మెటల్ డిటెక్టర్ను అనుసంధానం చేసి దూరంగా ఉన్న వస్తువులు ఏ దిక్కున ఉన్నాయో కూడా గుర్తించగలిగే పరికరాలతో పాటు మనుషులు దగ్గరకు రాగానే తలుపులు తెరుచుకునే యంత్రం, మనిషి ఎన్ని వేళ్లను చూపుతున్నాడో లెక్కించి చెప్పగలిగే రోబో టెక్నాలజీని రూపొందించి విద్యార్థులు అత్యాధునిక టెక్నాలజీకి శ్రీకారం చుట్టారని ఆయన పేర్కొన్నారు. ఇంజనీరింగ్ మొదటి సంవత్సరంలో టెక్నాలజీ పట్ల అభిరుచిని పెంచుకున్న తమ విద్యార్థులు రానున్న మూడేళ్లలో మరిన్ని విజయాలను సొంతం చేసుకుంటారని FED deputy coordinator doctor Somlal తెలిపారు. కేఎల్ యూనివర్సిటీలో ఉన్న అత్యాధునిక ల్యాబొరేటరీల వల్ల విద్యార్థులు టెక్నాలజీలో మరింత లోతుగా పరిశోధన చేయడానికి అవకాశాలు పెరిగాయన్నారు. అత్యాధునిక టెక్నాలజీని రూపొందించడంలో చక్కటి ప్రతిభను కనబరిచిన విద్యార్థులకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో KL deemed university vice chancellor doctor G Parthasarathi Varma, pro vice ఛాన్సలర్లు doctor AVS Prasad, doctor N Venkatram, registrar doctor K Subbarao, FED director doctor A Jagadish, అడ్మిషన్ల director doctor J Srinivasarao, విద్యార్థి సంక్షేమ విభాగాధిపతి doctor Chappidi Hanumantharao, FED deputy coordinator doctor Somlal, కోఆర్డినేటర్లు doctor Sivaganga Prasad, doctor Balasubrahmanyam తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. I'm Doctor J Somlal, Professor of Electrical Department, Deputy Coordinator of FED Department.
ఫెడ్ డిపార్ట్మెంట్లో Y23 batch students project expo initiate చేశారండి. ఈ Y23 batch కరికులంలో మనకు ఐఓటీ FIS అనే కోర్సు ఉంటుంది. ఫండమెంటల్స్ ఆఫ్ IoT అనే కోర్సు ఉంటుందండి. ఈ as a part of curriculum కింద మనకు థీరీతో పాటు ల్యాబ్ ఉంటుంది. సో ఈ థీరీ ల్యాబ్ నేర్చుకున్న తర్వాత ఆ నాలెడ్జ్తో, ఆ థీరీ ప్లస్ ల్యాబ్ కోర్సులో ఉన్న నాలెడ్జ్ని బేస్ చేసుకొని పిల్లలందరూ ఒక్కొక్క ప్రాజెక్ట్తో బయటకు వచ్చారండి. సో ప్రతి స్టూడెంటు ఒక్కొక్క ప్రాజెక్ట్ని చేసే విధంగా మనము ప్రోత్సహించాము. ఫస్ట్ ఇయర్లోనే, ఫస్ట్ ఇయర్ ఆడ్ సెమిస్టర్లోనే ఆల్మోస్ట్ ఉన్న స్టూడెంట్స్ అందరిలో బెస్ట్ ప్రాజెక్ట్స్ ఒక 118 నుంచి 125 బెస్ట్ ప్రాజెక్టులను ఐడెంటిఫై చేసి ఆ ప్రాజెక్ట్స్ అన్నింటినీ మన C block, KL university C block లాబీలో project expo కింద ఇనిషియేట్ చేశామండి. మా యూనివర్సిటీలో ఉన్న higher authorities, pro vice chancellor, vice chancellor, మా డైరెక్టర్ గారు, మా కోఆర్డినేటర్స్, మా head of the departments, various functionaries of our university అందరూ మా సి లాబీలో ఉన్న ప్రాజెక్ట్ ఎక్స్పో అన్నింటిని విజిట్ చేశారండి. All the functionaries are expressed their interest and they told that the project expo is very useful to the students and it is went on very well. They encouraged all our students, those who involved in this project expo. So మన KL university curriculum ఇలానే ఉంటుందండి. వీళ్ళకు ఇంజనీరింగ్లో ఉన్నారు కాబట్టి మనం ఓన్లీ థీరీ మాత్రమే ఇంజెక్ట్ చేయము. థీరీతో పాటు ప్రాక్టికల్ ఎక్స్పోజర్ వచ్చే విధంగా ఫస్ట్ ఇయర్ ఆడ్ సెమిస్టర్ నుంచే పిల్లలందరినీ మనము ఎక్స్పోజ్ చేస్తూ ఉంటామండి. పిల్లల్ని ఏదైతే నాలెడ్జ్ ఆడ్ సెమిస్టర్లో గెయిన్ చేస్తారో ఈ నాలెడ్జ్ని పిల్లలందరూ నెక్స్ట్ ఫర్దర్ ఇయర్స్లో క్యారీ ఫార్వర్డ్ చేసి ఒక 3 ఇయర్స్, 4 ఇయర్స్ పిల్లలు థర్డ్ ఇయర్, ఫైనల్ ఇయర్కి వచ్చేసరికి ఒక పెద్ద ప్రాజెక్ట్ అవుట్కమ్తో బయటకు వస్తారండి. ఈ విధంగా మన యూనివర్సిటీలో పిల్లలందరికీ ప్రాజెక్ట్ ఎక్స్పో వచ్చే విధంగా ఎంకరేజ్ చేస్తూ ఉంటామండి. Thank you.
Boat pumps అనేవి యూస్ ఆన్ చేసి ఆఫ్ చేయడం మర్చిపోవడం వల్ల అది జరుగుతుంది. సో నేను డెవలప్ చేసిన ప్రాజెక్ట్ ఏంటంటే సాయిల్ యొక్క మాయిశ్చర్ లెవెల్ని రీడ్ చేసి డిటెక్ట్ చేస్తాం. సో ఒక రీసెర్చ్ ప్రకారం ఒక పర్టికులర్ ప్లాంట్ అనేది హెల్తీగా పెరగాలంటే 300 to 350 points of humidity levels ఉంటుంది. బట్ కంపేర్ చేస్తే సాయిల్లో 734 పాయింట్స్ ఉంటుంది. సో ఎలా అంటే ఇప్పుడు ఇది యాక్చువల్లీ మట్టిలో ఉన్న హైడ్రోజన్ ఐటమ్స్ యొక్క కండక్టివిటీ బట్టి బేస్ అవుతుంది సార్. When మనకు డిజైన్ 229 వస్తుంది సార్. అంటే ఆటోమేటిక్గా ఒక పర్టికులర్ హ్యూమిడిటీ లెవెల్ వచ్చినాక ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. యాక్చువల్లీ ఇక్కడ నేను ఎల్ఈడీస్ పెట్టాను. ఇది ఒక డెమోన్స్ట్రేషన్ ప్రాజెక్ట్ అని. ఇన్ఫాక్ట్ మేము ఒక వాటర్ పంప్ కనెక్ట్ చేసేస్తాం డైరెక్ట్గా ఫామ్లో అయితే. సో అలాంటప్పుడు అవసరమైనప్పుడు వాటర్ పంప్ అనేది ఆన్ అవుతుంది, ఇరిగేట్ చేస్తుంది.
ఏంటిది? అదే ఇప్పుడు ఇదేంటా?
Voice control.
ఒక్క నిమిషం.
Hi everyone. This is a voice control robot and it is based on voice control. When we give any voice command, it forwards the voice command to the ESP32 sensor, and the sensor will send the signals to motor driver, and the motor driver will turn the motors for forward or left or right. So let's see. Right. Forward. Forward.
Sorry sir.
Stop. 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 Thank you.